హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టాప్ క్వాలిటీ మూడు కన్నె పెట్టలను అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీటి యొక్క వివరాల కోసం నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగ పూల, ప్రజెంట్ హైట్ అయితే 18, వెయిట్ 1 కేజీ 500 గ్రాములుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 5 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. పెట్టెలు అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వీడియోలో టాప్ క్వాలిటీగా ఉన్నాయి. అలాగే రెండో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి పింగళ, హైటు 18, దీని బరువు విషయానికి వచ్చేసరికి 1 కేజీ 500 గ్రాములుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 5 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి, హైటు 18, వెయిట్ 1 కేజీ 500 గ్రాములు. అలాగే దీని ఏజ్ విషయానికి వచ్చేసరికి 5 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అయితే ఈ మూడు కన్నెపెట్టలు మంచి క్వాలిటీ కలిగిన కన్నెపెట్టలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ కన్నెపెట్టలు ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసరికి 2200 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.